ఏం మామా? పండి సార్, పండి సార్, ముందు పండి.
అది చూడు ఎంత బాగుందో.
వాళ్ళు దేని పెట్టుకోండి, వాళ్ళు ఇక్కడ చెప్పారు అనుకో ఆయన కూడా.
నిలబడతారు.
సార్ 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 ఇటు జరగండి.
ఈరోజు రాష్ట్రం మొత్తం ప్రతి నెల 1వ తేదీ ఒక పెద్ద పండగ జరుగుతుంటుంది. ప్రతి నెల పండగ ఈ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో. ఎందుకనంటే 67 లక్షల మంది, 67 లక్షల కుటుంబాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం తెల్లవారు 6 నుంచే ప్రారంభించి ఇస్తున్నారు. నేను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఇద్దరం యాక్చువల్గా ఈ యొక్క 42, 43వ డివిజన్లోకి వచ్చి పెన్షన్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. వాళ్ళ కళ్ళలో ఆనందం చూస్తే నిజంగా అసలు ఒకటే అంటున్నారు, ముఖ్యమంత్రి గారికి మాట చెప్పిన ప్రకారం చేశారు, ఎలక్షన్స్ ముందు ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా చేశారని యాక్చువల్గా ఆయనకు ధన్యవాదాలు చెప్పండి అని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు. అటు 3000, 4000 చేశాం, వికలాంగులకైతే 6000 చేశాం. బెడ్ మీద ఉండి లేలేక అటెండర్ యొక్క సహాయం కావాల్సింటే 15,000 చేశాం. ఇలా ఇంత పెద్ద మొత్తంలో పెన్షన్స్ ఇచ్చేది భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేదు. 34,000 కోట్లు సంవత్సరానికి. పెన్షన్సే కాదు, మేనిఫెస్టో ఏది చెప్పారో ప్రతి ఒక్కటి తూచా తప్పకుండా 1 by 1 చేసుకుంటూ వస్తున్నారు. 10 లక్షల కోట్ల అప్పు గత ముఖ్యమంత్రి చేసి వెళ్ళిపోయినా, ఖజానా ఖాళీ చేసేసిన, అనేక ఇబ్బందులు ఉన్నా ఈరోజు 1 by 1 చేసుకుంటూ ఏదైతే మహిళలకి 3 గ్యాస్ సిలిండర్ ఇస్తామన్న మాట తప్పకుండా చేయటం జరిగింది. అన్నా క్యాంటీన్స్ ఓపెన్ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఈరోజు 68 లక్షల మంది పిల్లలకి యాక్చువల్గా ఏదైతే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇచ్చేసాం. మన 12వ తేదీ ఆగస్టు 15న మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, దాన్ని కూడా డిక్లేర్ చేశారు ముఖ్యమంత్రి గారు. రైస్ పడుతుంది.
దాదాపు 3,40,000 మంది పెన్షనర్స్ మన జిల్లాలోనే, ఒక్క మన జిల్లాలో అర్హులు. దానికిగా 130 కోట్లు మన జిల్లా వరకే పెన్షన్స్కి ఖర్చు వస్తుంది. ఇంత ఇబ్బందుల్లో ఉన్న రాష్ట్రం అంతా చూస్తే మీకు తెలుసు, సంవత్సరానికి దాదాపు 34 లక్షల కోట్లు ఖర్చు వస్తుంది. ఈరోజు ఇది ఈ పండగ వాతావరణం చూస్తుంటే ప్రతి దగ్గర కూడా ఇదే. ఎందుకంటే 4000 అనేది చరిత్రే, చరిత్రలో మిగిలిపోయే మన చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రి. 4000, వికలాంగులకు 6000 అనేది ఎవరికి ఇచ్చినా ఇప్పుడు ఇచ్చిన ప్రతి ఇంట్లో కూడా చూస్తున్నాం ఎంత ఆనందంగా తీసుకోవడం, ప్రతి ఒక్కరు కూడా మన ముఖ్యమంత్రిని వాళ్ళు పొగడుకోవడం, ఇటువంటి ముఖ్యమంత్రి మాకు రావడం చాలా సంతోషం అని 1వ తేదీ ఇవ్వడం అనేదే చాలా గొప్ప కార్యక్రమం. శనివారం ఆదివారం అయితే ముందు రోజు ఇస్తున్నారు. ముందు రోజు ఇచ్చేది చరిత్రే, ఎక్కడ కూడా ఇనరు. రాష్ట్రం, దేశం, ప్రపంచం ఎక్కడైనా ముందు రోజు పెన్షన్ ఇవ్వడం, సెలవు అయితే ముందు రోజు ఇవ్వడం అనేది చరిత్రగా నిలిచిపోద్ది. మీ అందరికీ కోరుకునేది ఒకటే, ప్రతి ఒక్కరు కూడా మనం చేసే కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మంచిని ప్రతి ఒక్కరికి కూడా చెప్పాలి. అనేది పెట్టుకోడు. ఈరోజు మనం ఇది చేయాలంటే పట్టుదలగా ప్రతి కార్యక్రమం కూడా రాష్ట్రంలో ముందుకు తీసుకుపోతున్నాడు. మనందరికి కూడా ఇటువంటి మంత్రులు మనకు ఉండడం చాలా అదృష్టం అని, మీ అందరికీ కూడా అదృష్టం అని కోరుకుంటూ ప్రతి ఒక్కరిని కూడా కోరుకునేది మంచి ప్రజల్లోకి తీసుకోండి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్.